ఇప్పుడు ఆయన పెట్టుకున్న లాయర్ ఎవరైతే ఢిల్లీ లాయర్ ఉన్నాడో, చంద్రబాబు కేసు ఆ రోజు వాదించిన లాయరే ఈ రోజు ఆయనకు వేరే అసైన్మెంట్ లేదు. పెట్టిన కేసులన్నీ ysrcp మీద పెట్టినవి. దాదాపు పది కోట్ల దాకా, తొమ్మిది ఎనిమిది కోట్లు ఎంతో ఇప్పటికే ఫీజులు కూడా చెల్లించినారు గవర్నమెంట్ నుంచి. ఆయన వేరే వాటికి ఏదైనా కన్స్ట్రక్ట్ వాటికి ఉండదు, దీనికి మాత్రం ఉంటుంది, వాటికి చెల్లిస్తున్నాడు. నేను చెప్పిన టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్కి తగినట్టు కథ అల్లుతున్నాడు. మీడియాలో ఆ ప్రచారం జరుగుతుంది, కోర్టులో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కొన్ని రోజులు ఓపిక పట్టండి అంటున్నాడు. కానీ ఈ రోజుకు నేను అడుగుతున్నా, లిక్కర్ స్కామ్ అని నేను ఇప్పటికీ ఏమన్నా తేలిందా? ఇందులో కానీ లడ్డు దాంట్లో కానీ లడ్డు అడుగుతాను, how can you differentiate nineteen twenty four nineteen two thousand twenty four అని మధ్య period two thousand nineteen two thousand twenty four అని ఎట్లా తీస్తారు? పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకు సంబంధించి ఈ క్వాలిటీ చెకింగ్ సిస్టమ్స్లో ఏమైనా మార్పులు వచ్చినాయా? ముందు ట్యాంకర్లు ముందు వచ్చిన సరుకు రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి, మా హయాంలో రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు ఏదైతే బేస్ తీసుకున్నారో మూడు వందల ఇరవై రూపాయలు, how is it possible viability అని, మరి నీ హయాంలో రెండు వందల డెబ్బై రూపాయలు రెండు వందల ఎనభై రూపాయలు నువ్వు తీసుకున్నావుగా. మరి కంపెనీలు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఇవే కంపెనీలే కదా, ఆ రోజు ఇవే కంపెనీలు, ఇప్పుడు ఇవే కంపెనీలు.